Hi అండి, welcome to my channel. పప్పుచారు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరి ఇండ్లలో కనీసం వారానికి ఒక్కసారైనా చేసుకునేది పప్పుచారు. మరి ఇలాంటి పప్పుచారులో ఆరోగ్యానికి మంచివైన కూరగాయలు వేస్ట్ చేస్తాం కనుక ఈ పప్పుచారు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఈజీగా కూడా మనకి డైజెస్ట్ అనేది అవుతుంది. ఈరోజు నా స్టైల్లో సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయే ఈ పప్పుచారుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే మనం ఏ పప్పులనైనా సరే 1 అవర్ లేదా కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలండి పప్పుచారు చేసే ముందు. నేనైతే హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. నీట్గా కడిగి పెట్టుకొని అందులో ఒక టమాటా వేసుకొని కొద్దిగా వాటర్ వేసి కుక్కర్లో పెట్టాను. ఈలోగా పప్పుచారులోకి ఏమేమి కావాలో అవి అరేంజ్ చేసుకోవాలన్నమాట. నా దగ్గర అయితే ఒక క్యారెట్, కొన్ని బెండకాయలు, ఉల్లిపాయలు, ఒక సొరకాయ ఉందండి. ములంకాడ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పప్పుచారులో. సో పప్పు అయితే ఉడికిపోయింది. టమాటాని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. మొత్తం పప్పు అంతా కూడా కలిసిపోవాలి. తొక్క మాత్రం వీలైతే తీసేసుకోండి టమాటాలో. టమాటాని మెత్తగా స్మాష్ చేసేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న నీట్గా కడిగి పెట్టుకున్న ముక్కల్ని ఇందులో అయితే వేసేసుకోవాలండి. ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు, కారం వేసుకొని కుక్కర్ మూత అనేది పూర్తిగా పెట్టేయకుండా కొంచెం ఖాళీ ఉండేటట్లుగా పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ ముక్కలు అనేవి 50% అనేవి ఉడికించుకోవాలండి. తర్వాత మూత చూసారా, ఇలా పెట్టుకోవాలన్నమాట, కొద్దిగా గ్యాప్ ఉండేటట్లు. మనకి పప్పుచారులోకి ఎంతైతే చింతపండు కావాలనుకుంటామో అంత వేసుకోవాలి. నేనైతే పప్పుల్లో ఎక్కువగా ఉల్లిపాయలు వేస్తానండి, మా వాళ్ళకి ఉల్లిపాయలు అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మంచి టేస్ట్ అనేది పప్పుచారుకి వస్తుందండి. చూసారా, 50% అనేది ముక్కలు అనేవి కుక్ అయిపోయాయి అనమాట. సో ఈ చింతపండు రసాన్ని ఇప్పుడు అందులో వేసుకోవాలండి. మనం ఎంతైతే పప్పుచారు కావాలనుకుంటున్నామో అంత మనం ఆ వాటర్ యాడ్ చేసుకొని ఆ చింతపండు రసాన్ని అంతటిని కూడా ఇందులో పిండుకొని కొద్దిగా కారం యాడ్ చేసుకొని బాగా మరగనివ్వాలన్నమాట. అంటే ఎలా అంటే మిగతా 50% ముక్కలు కూడా ఈ చింతపండు రసంలో బాగా ఉడకాలి, వాటికి ఆ పులుపు అనేది బాగా పడుతుందన్నమాట. సో ఈజీగా ఇలా పప్పుచారు అనేది ఉడికిపోయిన తర్వాత తాలింపు అనేది పెట్టుకోవాలన్నమాట. పప్పుచారు అనేది మరుగుతున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా, ఇలా మరుగుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకొని టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. పోపుల్లో కొద్దిగా ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి.
బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అంటే ఒక 70% ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. కరివేపాకు అనేది మెయిన్ ఇంగ్రీడియంట్, అది కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది పోపులకి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అది బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకుని తాలింపులో ఆ తాలింపు అనేది పప్పుచారులో వేసేసుకోవాలండి. పప్పుచారులో వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు స్టవ్ పై పెట్టుకోవాలండి పప్పుచారు. ఎందుకంటే ఆ ఉల్లిపాయలకు కూడా ఆ పులుపు అంతా కూడా పట్టాలి కనుక. సో ఎంతో ఈజీగా టేస్ట్గా ఉండే పప్పుచారు అనేది రెడీ అయిపోయిందండి. నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను పప్పుచారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.